ముఖ్యమంత్రిగా పాలనలో తన మార్క్ చూపిస్తున్న రేవంత్ హైకమాండ్కు ఒక హామీ ఇచ్చారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఢిల్లీ టూర్లో కేసీ వేణుగోపాల్తో చర్చల సందర్భంగా వచ్చే లోక్సభ ఎన్నికలపై ప్రధానంగా చర్చించారు. ఈ సందర్భంగా లోక్సభ సీట్లపై అధిష్టానం పెద్దలకు రేవంత్ భరోసా ఇచ్చారు. 12 ఎంపీ సీట్లు గెలిచి గిఫ్ట్గా ఇస్తామంటూ హామీ ఇచ్చారు. సోనియా తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరిన రేవంత్ ఇలా చేస్తే పార్టీ క్యాడర్కి మరింత బూస్ట్ వస్తుందన్నారు. రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై పార్టీ అధిష్టాన పెద్దలతో చర్చించేందుకు ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ బిజీ బిజీగా గడిపారు. ఢిల్లీలో ఏపీ, తెలంగాణకు ఉమ్మడిగా ఉన్న ఆస్తుల విభజనపై అధికారులతో ఆయన సమీక్ష జరిపారు. పార్లమెంట్లో తనతో కలిసి పనిచేసిన వివిధ పార్టీలకు చెందిన ఎంపీలకు రేవంత్ విందు కూడా ఇచ్చారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఏఐసీసీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో మంత్రి పదవులు, నామినేటెడ్ పదవుల భర్తీ,
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata AIG car insurance, trusted नाम, फैंटास्टिक काम।
వచ్చే పార్లమెంట్ ఎన్నికలు, రాజకీయ వ్యవహారాల కమిటీలో చేసిన తీర్మానాలు, 6 గ్యారంటీల అమలు, పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు వంటి అంశాలపై చర్చించారు. పార్టీ కోసం పనిచేసిన సీనియర్లు, మద్దతుగా నిలిచిన జేఏసీ, కుల సంఘాల నేతలు, తెలంగాణ ఉద్యమకారులకు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యం ఇవ్వాలని కేసీ సూచించారు. మంత్రి పదవుల భర్తీపై ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, రాహుల్, ప్రియాంకతో చర్చించిన తర్వాతే ఓ నిర్ణయానికి రావాలని నిర్ణయించారు. మరోవైపు ఢిల్లీలోని రాజకీయ ప్రముఖులు, గతంలో తనతో కలిసి పనిచేసిన ఎంపీలకు రేవంత్ విందు ఇచ్చారు. తుగ్లక్ రోడ్డులోని ముఖ్యమంత్రి అధికార నివాసంలో ఏర్పాటు చేసిన విందుకు Congress, YCP, TDP, BJP, TMC, NCP, BSP, డీఎంకేకు చెందిన ఎంపీలు హాజరయ్యారు. ఎంపీలు శశిథరూర్, మాణిక్యం ఠాగూర్, కార్తి చిదంబరం, డానిష్ అలీ, సుదీప్ బందోపాధ్యాయ, దీపేందర్ హుడా, మాగుంట శ్రీనివాసరెడ్డి, డీకే సురేష్, రఘురామకృష్ణరాజు, సీఎం రమేష్, నిరంజన్ రెడ్డి, వంగా గీత, చింతా అనురాధ, బీసెట్టి వెంకట సత్యవతితో పాటు మధుయాష్కి తదితరులు హాజరయ్యారు. పర్యటనలో భాగంగా ఢిల్లీలో ఉన్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ భవన ఆస్తుల విభజనపై రేవంత్ అధికారులతో సమీక్షించారు. ప్రస్తుతం ఉన్న భవనాలన్నీ 3-4 దశాబ్దాల క్రితం నిర్మించినవి కావడంతో చాలా వరకు శిథిలావస్థకు చేరాయని, మరమ్మతులు చేయిస్తున్నామని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా ఢిల్లీలో నూతన తెలంగాణ భవన్ నిర్మించుకుందామని రేవంత్ సూచించారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఆస్తుల విభజనపై దృష్టి సారించాలని ఆదేశించారు.